సోమవారం జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారదతో పాటు అదనపు కలెక్టర్ జి సంధ్యారాణి, డిఆర్ఓ విజయలక్ష్మి, వరంగల్, నర్సంపేట ఆర్డీఓలు సత్యపాల్ రెడ్డి, ఉమారాణి, జెడ్పీ సీఈఓ రామ్రెడ్డిలు పాల్గొని ప్రజల సమస్యలపైన వచ్చిన ఫిర్యాదులను స్వీకరించారు. ఈ రోజు నిర్వహించిన ప్రజావాణిలో మొత్తం దరఖాస్తులు నూట అరవై మూడు రాగా వాటిని సంబంధిత శాఖల అధికారులకు ఎండార్స్ చేస్తూ ప్రజల సమస్యలపై వచ్చిన దరఖాస్తులకు ముందు ప్రాధాన్యత ఇచ్చి పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
ఈ రెండు ప్రాక్టికల్ గా చూపెట్టిన వ్యక్తి యేసుక్రీస్తు. సో అదర్వైజ్ ఇది సీరియస్ గా ఉండకుండా చిన్నపిల్లలకు అర్థమయ్యేటట్టు మాకు గుర్తున్నది ఎప్పుడు ఉండే ఆ, వ్యక్తి ఎవరు అంటే శాంటా క్లాస్, క్రిస్మస్ వచ్చినప్పుడు. సో క్లా శాంటా క్లాస్ మనకి ఆడుతూ పాడుతూ నేర్పించింది చిన్నపిల్లలకి ఏవైతే క్యా- మన అదర్ మారల్ వాల్యూస్ ఉంటాయో అవన్నీ మీరు ఫాలో చేస్తే దేవుడు మిమ్మల్ని సరిగా ఆ, చక్కగా చూసి మీకు గిఫ్ట్స్ ఇస్తారు అని చెప్పేవాళ్ళు.
మహాగణుడా, మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగినటువంటి మా తండ్రి, దయాదాక్షిణ్యపూర్ణుడా, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ లో వారికి కావలసినటువంటి సంపూర్ణ ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించండి. విడుదల దయచేసి మీ నామ ప్రభావాన్ని మీకే ఆపాదిస్తూ యేసు పరిశుద్ధ నామమున.
చాలా సంతోషం. మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ ని రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గాల వారీగా ఏర్పాటు చేయడం చాలా సంతోషం.